నిన్నటి వీడియోలో స్టిచెస్ అనేవి మిస్ అయ్యాయని చెప్పాను కదా, నిజానికి మిస్ అవ్వలేదు, మనమే స్కిప్ చేసాం.
ఎందుకు
ఎందుకంటే షుగర్ బీట్స్తో ఫిల్లింగ్ వస్తుంది, కంప్లీట్గా మగ్గం లుక్కే వస్తుంది. థ్రెడ్తో చేయాల్సిన వర్క్ అంతా కూడా మన ఎంబ్రాయిడరీ మిషన్ మీద అయితే వర్క్ చేసేసాము. Stone chain, sugar beads, cut beads, ఇంకా తనకి ఏం కావాలంటే అవి యూస్ చేసి ఈ రెండు బ్లౌజెస్ని కూడా మగ్గం వర్క్ లా కన్వర్ట్ చేస్తుంది. వీలుంటే మగ్గం ఫిల్లింగ్ అయిన తర్వాత కూడా మీతో ఒకసారి షేర్ చేసుకుంటా. ఈ డిజైన్ కూడా మనం ఇది వరకు వేసున్నాము. నెక్ పార్ట్ లో లోపల వైపుకి sugar beads, cut beads add చేసుకుంటే చాలా బాగుంటది. పీస్ కూడా మనమే యాడ్ చేసేసాము ఈక్వల్ గ్యాప్ తో.
టి
మగ్గం ఫ్రేమ్ కి ఫిట్ చేసిన తర్వాత పెద్ద హైరానా ఉండదు అనమాట.
ట
blouse కి only back neck, front neck మాత్రమే వర్క్ చేయమన్నారు. లో వచ్చిన జరీ కలర్ ఉంది చూసారా, అదే కలర్ యూస్ చేసి మనం వర్క్ అనేది చేసాం. శారీ అయితే సీ గ్రీన్ వస్తుంది.
ము
మనకు ఓన్లీ జరీతో వర్క్ చేయమన్నారు కాబట్టి మనం శారీ అనేది పంపించేసాం.
కస్టమర్
కస్టమర్ కి మనం ఇది వరకు వర్క్ చేసి ఉన్నాము. ఉండేదైతే తగరపువలస.
వీడియోలో
కొంచెం బ్యాక్గ్రౌండ్ లో నాయిస్ ఉండొచ్చు, ప్లీజ్ అడ్జస్ట్ అయిపోండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ప్రిన్స్ కట్టే స్టిచ్ చేసుకుంటారు, అందుకని స్ట్రేట్ గా వర్క్ చేసాం.
టి వీడియో.
వీడియోకి అయితే ఇంతే, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్.